హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏపీలోని 6వ తరగతి పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ఆ పాఠ్యాంశాలని ఎవరు రాసేటువంటి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా మన ఛానల్ తరపున టెలిగ్రామ్ లింక్ అనేటువంటిది ఒకటి మీకు తయారు చేయడం జరిగింది. ఆ టెలిగ్రామ్ లింక్ అనేటువంటిది మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ టెలిగ్రామ్లో మన సబ్జెక్టుకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ ఏమైనా మెటీరియల్ కానీ నేను అందులో అప్లోడ్ చేస్తుంటాను. మీకు అవసరమైతే ఖచ్చితంగా మీరు టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయ్యి మీకు అవసరమైనటువంటి మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంకపోతే మనం స్టార్ట్ చేద్దాం. ఇవి 6వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు. ఇక్కడ మొట్టమొదటి పాఠం అమ్మఒడి, ప్రక్రియ గేయము, ఇతివృత్తం తల్లి ప్రేమ, రాసినటువంటి వారు బివి నరసింహారావు గారు. అలాగే తృప్తి సెకండ్ పాఠం, కథానిక అనే ప్రక్రియ, మానవ విలువలు అనేటువంటిది ఇతివృత్తం, రాసినటువంటి వారు సత్యం శంకరమంచి. థర్డ్ పాఠం మా కొద్దీ తెల్లదొరతనం, అలాగే ప్రక్రియ గేయం, ఇతివృత్తం దేశభక్తి, రచయిత గరిమెల్ల సత్యనారాయణ గారు. అలాగే ఫోర్త్ లెసన్ సమయస్ఫూర్తి, అలాగే ప్రక్రియ కథ, ఇతివృత్తం సమయస్ఫూర్తి, రాసినటువంటి వారు కందుకూరి వీరేశలింగం గారు. అలాగే ఐదవ పాఠం మనమహానీయులు, ప్రక్రియ వ్యాసం, అలాగే ఇతివృత్తం దేశభక్తి, రాసినటువంటి వారు రచయితల బృందం. ఆరో పాఠం సుభాషితాలు, ప్రక్రియ శతక పద్యాలు, ఇతివృత్తం నైతిక విలువలు, రాసినటువంటి వారు శతక కవులు. అలాగే ఏడవ పాఠం మమకారం, ప్రక్రియ కథ, ఇతివృత్తం భాషాభిరుచి, రాసినటువంటి వారు చిలుకూరి దేవపుత్ర. ఎనిమిదవ పాఠం మేల్కొల్పు, ప్రక్రియ పద్యం, ఇతివృత్తం సమానత్వం, రాసినటువంటి వారు కుసుమ ధర్మన్న. తొమ్మిదో పాఠం ధర్మ నిర్ణయం, ప్రక్రియ చారిత్రక కథ, ఇతివృత్తం స్థల పురాణం, ఇక్కడ రచయిత సేకరణ అని ఉంది. మామూలుగా ఇది విశ్వనాథ సత్యనారాయణ గారి ఆంధ్ర ప్రశస్తి అనేటువంటి ఆ గ్రంథం నుండి ఈ యొక్క ధర్మ నిర్ణయం అనేటువంటి లెసన్ తీసుకోవడం జరిగింది, అది గమనించగలరు. అలాగే 10వ పాఠం త్రిజట స్వప్నం, అలాగే ప్రక్రియ పద్యము, ఇతివృత్తం సహానుభూతి, రాసింది కవయిత్రి మొల్ల. 11వ పాఠం డూడు బసవన్న, ప్రక్రియ జీవిత చిత్రం, ఇతివృత్తం సంస్కృతి, రాసినటువంటి వారు డాక్టర్ రావూరి భరద్వాజ గారు.
12వ పాఠం ఎంత మంచివారమ్మా, ఇది ఉపవాచకం కిందకు వస్తుంది. ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం జీవన వైవిధ్యం, రాసినటువంటి వారు వెన్నెల కంటి రాఘవయ్య గారు. ఇవి 6వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ప్రక్రియలు, అలాగే ఇతివృత్తాలు. ఇక్కడ మనం పాఠ్యాంశాలు అనేటువంటి వాటిని ఎవరు రాశారనేటువంటి క్వశ్చన్స్ కూడా మనకి టెట్లో అడుగుతుంటారు కాబట్టి ఏ పాఠాన్ని ఎవరు రాశారనేటువంటి విషయాలు గుర్తుగా మనం కరెక్ట్గా ఆన్సర్ చేయడానికి నేను ఒక కొన్ని నాకు తెలిసినంత మేర కొన్ని కోడ్స్ అనేటువంటివి మీరు ఈజీగా గుర్తుంచుకోవడానికి నేను తయారు చేశాను. అవి ఒకసారి జాగ్రత్తగా వింటే ఈ పాఠాలు ఎవరు రాశారటువంటి కవుల పేర్లు అనేటువంటిది మనకి ఈజీగా క్వశ్చన్ చూడంగానే మనకి గుర్తొస్తాయి. చూడండి, ఫస్ట్ పాఠం అమ్మఒడి కదా. ఇక్కడ బివి నరసింహారావు అమ్మఒడిలో పాఠాలు నేర్చుకున్నాడు. బివి నరసింహారావు అమ్మఒడిలో పాఠాలు నేర్చుకున్నాడు. అలాగే చూడండి, సత్యం శంకరమంచి తృప్తిగా తింటాడు. సత్యం శంకరమంచి తృప్తిగా తింటాడు. అలాగే చూడండి, గరిమెల్ల సత్యనారాయణ మా కొద్దీ తెల్లతొరతనమని గేయం పాడాడు. గరిమెల్ల సత్యనారాయణ మా కొద్దీ తెల్లతొరతనమని గేయాన్ని పాడాడు. తర్వాత చూడండి, కందుకూరి వీరేశలింగం సమయస్ఫూర్తి బాగా పాటిస్తాడు. కందుకూరి వీరేశలింగం సమయస్ఫూర్తి బాగా పాటిస్తాడు. ఇక్కడ రచయితలందరూ కూడా మన మహనీయులే. రచయితలందరూ కూడా మన మహనీయులే. తర్వాత శతక కవులు సుభాషితాలను ఆలపించారు. శతక కవులు సుభాషితాలను ఆలపించారు. చిలుకూరి దేవపుత్ర మమకారం అంటే ఇష్టం. చిలుకూరి దేవపుత్ర ఇక్కడ మనకి మమకారం పంచాడని గుర్తుపెట్టుకోవచ్చు. చిలుకూరి దేవపుత్ర మమకారం పంచాడు. కుసుమ ధర్మన్న సమాజాన్ని మేల్కొల్పాడు. కుసుమ ధర్మన్న సమాజాన్ని మేల్కొల్పాడు. అలాగే ఇక్కడ ధర్మ నిర్ణయం అని ఉంది కదా, ఇది ఆంధ్ర ప్రశస్తి అనేటువంటి గ్రంథం నుండి తీసుకోబడింది. రాసింది విశ్వనాథ సత్యనారాయణ కాబట్టి విశ్వనాథ సత్యనారాయణ ధర్మ నిర్ణయం చేస్తాడు. విశ్వనాథ సత్యనారాయణ ధర్మ నిర్ణయం చేస్తాడు. అలాగే కవయిత్రి మొల్ల త్రిజట స్వప్నంలో ఉన్నారు, గుర్తుంచుకోండి. కవయిత్రి మొల్ల త్రిజట స్వప్నంలో ఉన్నారు. అలాగే రావూరి భరద్వాజ డూడు బసవన్న, రావూరి భరద్వాజ డూడు బసవన్న చేత స్టెప్పులు వేయించాడు. డూడు బసవన్న చేత స్టెప్పులు వేయించాడు. అలాగే వెన్నెల కంటి రాఘవయ్య ఎంత మంచివారు, వెన్నెల కంటి రాఘవయ్య ఎంత మంచివారు. ఇలా ఈ విధంగా మనం ఈ పాఠ్యాంశాలను అలాగే కవులను కూడా మనం గుర్తుంచుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో నేను చెప్పినటువంటి విషయాలు మీకు కానీ నచ్చితే కంపల్సరీగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో చేస్తున్నటువంటి కంటెంట్ని మీరు లైక్ చేయండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ యొక్క సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఏ విషయమైనా కూడా నాకు తెలిసినంత మేర నేను మీకు అర్థవంతంగా బోధించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అలాగే దీనికి సంబంధించినటువంటి తెలుగు కంటెంట్కి కానీ, అలాగే బిట్స్ కానీ, ప్రీవియస్ పేపర్లు కానీ ఇక మీదట ఆ టెలిగ్రామ్ ఛానల్ అనేటువంటిది మనం క్రియేట్ చేసాం. అందులోనే ప్రతి విషయం కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే నేను పెట్టేటువంటి విషయాలు మీకు అవసరమయ్యే ఏవన్నా కూడా అందులో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరలా తర్వాత క్లాసులో 7వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, అలాగే అవి రాసిన ఆ పాఠాలను రాసినటువంటి కవి పరిచయాలు కూడా మనం సంక్షిప్తంగా తెలుసుకుంటాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.